రైతు బ్యాంక్ ఖాతాలను హోల్డ్ చేయడం చాలా దారుణమని బ్యాంకు ఖాతాలను పెట్టిన హోల్డ్ వెంటనే ఎత్తివేయాలని రైతులకు ఇబ్బంది తొలగించాలని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు అతివేలు మార్క్ డిమాండ్ చేశారు ఈరోజు సంగారెడ్డి జిల్లాలోని త్రినైత్రి కాంప్లెక్స్లో గల లీడ్ బ్యాంక్ జిల్లా ఆఫీసు ముందు సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేసి అనంతరం బ్యాంక్ అధికారులకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎం నర్సింహులు సిపిఎం నాయకులు రాజయ్య నరసింహారెడ్డి రమేష్ గౌడ్ కృష్ణ దత్తు సంజయ్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రకటన చేశారు మీరెవరు కూడా బ్యాంకర్లకు ఈరోజు డబ్బులు కట్టవలసినటువంటి అవసరం లేదు మేము రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పినటువంటి పరిస్థితి ఉంది కానీ ఇప్పుడు మాత్రం బ్యాంకర్లు రైతుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు మీరు రుణాలు కట్టవలసిందని చెప్పేసి చెప్తున్నారు ఇబ్బందులు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది హోల్డ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఖాతాలకు ఈరోజు హోల్డ్ చేయడంతో లావాదేవీలు జరుపుకోకుండా ఇబ్బందులకు గురించి పరిస్థితి ఉంది వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సిపిఎం డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో రైతుల పక్షాన తప్పకుండా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈరోజు ఈరోజు హెచ్చరిక చేస్తా ఉన్నాం బ్యాంకర్ల మీద చర్యలు తీసుకోవాలి అని అట్లానే బ్యాంక్ రుణాలు కూడా రీసెట్టింగ్ చేయాలి అనేక ఇబ్బందులు గుర్తి చేసుకున్నటువంటి వాళ్ళ వాళ్ళ బ్యాంక్ మేనేజర్లు కానీ సిబ్బంది మీద కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తూ ఉంది అలాగే రైతుల బ్యాంక్ ఖాతాల్ని హోల్డ్లో పెట్టినటువంటి వాటి అన్నిటి కూడా వెంటనే తొలగించాలి అని చెప్పేసి హోల్డ్ తీసి రైతులు బ్యాంకు ఖాతాలలో లావాదేవీలు జరుపుకునేటట్టుగా ఈరోజు చర్యలు చేపట్టాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా బీట్ బ్యాంక్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి చర్యలు చేపట్టాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం రంగారెడ్డి జిల్లాలో అనేక చోట్ల బ్యాంకర్లు చాలా ఇబ్బందులు గురిచేస్తూ ఉన్నారు రైతులు ఇవాళ రైతు ఖాతాల్లోకి ఇవాళ పిఎం కిసాన్ కానీ అక్కడనే రైతులు పండించినటువంటి పంటలు ఈరోజు కొనుగోలు కేంద్రాలు ఏ అయితే కొనుగోలు చేస్తారో ఆ పంటలకు కొనుగోలు కేంద్రాలు కూడా బ్యాంకు రైతుల ఖాతాల్లోనే బ్యాంకులు జమ చేస్తారు పెంచిన డబ్బులు ఖాతాలకు ఖాతాల్లో డబ్బులు జమవుతున్నటువంటి పరిస్థితి ఉంది అట్లనే గ్రామీణ ఉపాధి పనులకు రైతులు కనుక పోయిన సందర్భంలో ఆ డబ్బులు కూడా ఈరోజు రైతుల ఖాతాలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది వీటన్నిటిని కూడా తీసుకోకు తీసుకోకుండా డైరెక్ట్గా హోల్డ్ చేయడంతో రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది అట్లనే ఈరోజు ఇతర రుణాలు తీసుకున్నప్పుడు క్రాప్ లోన్ డబ్బులు కడితేనే క్రాప్ లోన్ ఈరోజు వడ్డీలకు కడితేనే ఇతర బంగారం బంగారం పెట్టినటువంటి డబ్బుల లోన్లకు కానీ ఇతర లోన్లకు కానీ మేము తీసుకుంటామని చెప్పేసేటటువంటి పరిస్థితిలో బ్యాంకర్లు ప్రజలకు కూడా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఇదంతా కూడా ఇవాళ రైతు